నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. దేశంలోని ఉన్న వివిధ హైకోర్టులలో ఎక్కువ కేసులు pending ఉన్నాయి, రిజర్వ్ చేశారు జడ్జిమెంట్ అని చెప్పి నెలల తరబడి పెట్టుకున్నది కేరళ హైకోర్టు. ఈ విషయం సుప్రీంకోర్టు తప్పుపట్టింది. అరవై ఏడు కేసులు విని సదరు అడ్వకేట్ల ఆర్గ్యుమెంట్లు చెప్పి అన్ని క్రిమినల్ కేసుల్లోని, అంటే అటు మర్డర్ కేసు నుంచి ఇటు ఇతర క్రిమినల్ కేసుల్లోని ఆర్గ్యుమెంట్లు అన్నీ విని, ఫైనల్ ఆర్గ్యుమెంట్లు అన్నీ విని జడ్జిమెంట్లు రిజర్వ్ చేసుకున్నారు కేరళ హైకోర్టులో. ఇన్ని రోజులైనా ఈ రోజు దాకా దాంట్లో తీర్పులు ఇవ్వలేదు. ఈ విషయాన్ని గౌరవ సుప్రీంకోర్టు కేరళ హైకోర్టుని తప్పుపట్టింది. కేసుల ఆర్గ్యుమెంట్లు విని తొందరగా తీర్పులు ఇవ్వవలసి ఉంటుంది, కానీ నెలలు తరబడి పెండింగ్లో ఉంచుకుండవేంటి? ఇది చాలా మటుకు హైకోర్టులు, మరీ ముఖ్యంగా కేరళ హైకోర్టు తప్పు చేస్తోంది. కాబట్టి వెంటనే తీర్పులు ఇవ్వవలసిందే అని చెప్పేసి కేరళ హైకోర్టుకి, తర్వాత వివిధ హైకోర్టులలో ఏవైతే కేసులు pending ఉన్నాయో వాటికి తీర్పు వెంటనే వెలువరచాలి, ఇట్లా సంవత్సరాలు నెలలు తరబడి pending పెట్టుకోవడానికి వీల్లేదు అని గౌరవ సుప్రీంకోర్టు అన్ని హైకోర్టులకి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఈ ఆదేశాల ద్వారా మనకి తెలిసేదేంటి? జడ్జిమెంటు అతి త్వరలో ఇవ్వాలి, ఆర్గ్యుమెంట్ చెప్పిన వెంటనే తొందరగా ఇచ్చేయాలి, నెలలు నెలలు pending పెట్టుకోవడానికి వీల్లేదు అని.